హాయ్ అండి. టీ రిసిపి అనేది చిక్కగా చక్కగా రావడానికి, చక్కగా కలర్ఫుల్గా రావడానికి ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ అయితే వేసి నేను ఇది చేశానండి. అది ఏంటి అనేది మీకు లాస్ట్లో అయితే తెలుస్తుంది. ఇప్పుడు మనం టీ రిసిపి తయారు చేయడం ఎలాగో చూద్దాము. ఒక చిన్న టీ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్ళైతే తీసుకున్నాను. నేను ఇద్దరు మనుషులకి, నేను మా ఆయనకి టీ అయితే రెడీ చేస్తున్నాను అనమాట. 2 యాలక్కాయలు చక్కగా కచ్చపచ్చగా దంచి వేసుకున్నాము. ఒక చిన్న ఇంచు అల్లం ముక్క, అది కూడా కచ్చపచ్చగా దంచి వేసుకోవచ్చు. లేదంటే ఇలాగా పీల్ చేసుకునేది ఉంటుంది కదా, మనము తురుముకునేది, ఆ తురుముకునే దాంతో అయినా అల్లం చక్కగా తురుముకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 4-5 2-3 నిమిషాల పాటు చక్కగా ఇలాగ మరగనిచ్చిన తర్వాత 2 స్పూన్లు మెజర్మెంట్ స్పూన్తో 2 స్పూన్లు టీ పొడి అయితే వేసుకున్నాము. ఇద్దరు మనుషులు కాబట్టి 2 స్పూన్లు టీ పొడి చక్కగా సరిపోతుంది కరెక్ట్గా. ఇలా చేసుకున్నారు అంటే టీ అనేది చిక్కగాను చక్కగా టేస్ట్గాను మంచి కలర్ఫుల్గాను ఉంటుంది, మంచి కలర్ వస్తుంది. ఇలా 2 స్పూన్లు కరెక్ట్గా కొలిసి వేసుకుంటే వీటిని బాగా మరగనిచ్చిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ఇలాగా మరగనివ్వాలన్నమాట. తెరలు కాగితే బాగా డికాషన్ అనేది దిగుతుంది. దిగిన తర్వాత ఒక చిన్న ఇంచు చెక్క, ఒక లవంగ మొగ్గ వేసుకుంటే టేస్ట్ అనేది టీకి చాలా బాగుంటుంది. ఇది ఫుల్ క్రీమ్ మిల్క్ అండి. కంపల్సరీ మీరు ఫుల్ క్రీమ్ మిల్కే తీసుకోండి. తీసుకుని ఒక సేమ్ ఏ గ్లాస్తో అయితే మనము వాటర్ వేసుకున్నామో చిన్న టీ గ్లాస్తో, అదే గ్లాస్తో పాలు కూడా వేసుకున్నాము. వేసుకొని ఇలా కలుపుకుంటూ చక్కగా ఒక 2 నిమిషాలు ఇలా చక్కగా అయ్యే వరకు కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మనకి ఇక్కడ టీ అనేది ఎలా ఉందనేది దీని కలరే చెప్పేస్తుందండి. చూస్తేనే చాలా కలర్గా టేస్ట్గా ఉన్నట్టు మనకి అర్థమైపోతుంది. టీ చేసేటప్పుడే మంచి సువాసనతో ఈ సేమ్ టీ పొడి ఎలా వేసుకున్నామో అదే విధముగా పంచదార కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ బెల్లం వేసాను, అదే స్పూన్తో పంచదార వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక చిన్ని పించు ఉప్పు అండి, కంపల్సరీ వేసుకోండి. టీ అనేది చాలా చాలా బాగుంటుంది. నేను ఇలాగా ఈ రెస్టారెంట్లో వాళ్ళు ఇలా చేస్తారనమాట. ఈ సీక్రెట్ తెలుసుకొని టీ రెసిపీని ఇలా చేస్తే బాగుంటుంది అని మీకు చూపిస్తున్నది. ఇది సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట. సాల్ట్ అనేది కొంచెం వేసుకున్నారు అంటే టీ అనేది చాలా టేస్ట్గా బాగుంటుంది. కానీ లాస్ట్లోనే వేసుకోండి, ముందు వేస్తే పాలు అనేది ఇరిగిపోతుంది అనమాట. దించే ముందు వేసుకొని చక్కగా ఇలా వడకట్టేసుకొని టీ రెడీ చేసుకుని తాగారు అంటే చాలా చాలా బాగుందనేసి చెప్తారు. నాకు టీ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you అండి. ఇలాగా మంచిగా టీ రెడీ చేసుకుని తాగారు అంటే ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ చాలా చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేసి నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అండి. ఎనీవే, నా వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you అండి. Thank you for.